నెలకు లక్ష జీతం వదిలి బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ చిన్నదాని గురించి తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఆమె ఎవరో మీ అందరికీ తెలిసిందే, దమ్ము శ్రీజ. ఈమె గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు ప్రేక్షకులందరూ ఎదురు చూస్తున్న Telugu biggest reality show Bigg Boss season 9 already ప్రారంభమైంది. ఇప్పుడు అందరి ఫోకస్ సీజన్ 9 పైనే ఉంది. ఈ సీజన్లో సెలబ్రిటీస్, సామాన్యుల ఆటతీరు ఎలా ఉండబోతుంది, అసలు సామాన్యులు ఎవరు బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారో అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు కూడా. బిగ్ బాస్ సీజన్ 9పై చాలామందికి ఆసక్తి కలగడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఒకటి కామన్ పీపుల్, అలాగే అగ్ని పరీక్ష. ఇప్పటికే బిగ్ బాస్ సామాన్యుల కోటాలో చాలా అప్లికేషన్స్ వచ్చాయి. అందులో జడ్జీలుగా ఉన్న నవదీప్, బిందుమాధవి, అభిజిత్ 13 మందిని సెలెక్ట్ చేశారు. ఆ తర్వాత వారి ఆట తీరు, వారి బలం, బలహీనతలు, వారు హౌస్లో కంటిన్యూ అవుతారా లేదా అన్ని విధాలుగా పరీక్షించి చివరికి 13 మందిని సామాన్యుల నుంచి 5గురిని మాత్రమే సెలెక్ట్ చేసి బిగ్ బాస్ హౌస్లోకి పంపించినట్టు మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ ఐదుగురిలో ఉన్న ఒక అమ్మాయి ఏకంగా లక్ష రూపాయల జీతాన్ని వదిలేసుకొని బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతుంది. ఇంతకీ ఆ చిన్నది ఎవరంటే దమ్ము శ్రీజ. ఈ బ్యూటీ గురించి చెప్పాల్సిన పని లేదు. అగ్నిపరీక్ష షోలోకి ఎంట్రీ ఇచ్చినప్పుడే అతిగా మాట్లాడేసింది. దీంతో శ్రీజను చూసి ప్రేక్షకులు, జడ్జీలు కూడా చాలా షాక్ అయ్యారు. ఈమె బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే ప్రతి ఒక్కరికి అగ్ని పరీక్ష అనుకున్నారు. దీంతో బిందు మాధవి, అభిజిత్ ఇద్దరు కూడా రెడ్ కార్డ్ ఇచ్చారు. కానీ నవదీప్ మాత్రమే ఏంటో చూద్దాము ఈమె సంగతి అంటూ గ్రీన్ కార్డ్ ఇచ్చారు. దీంతో ఆ ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకొని అగ్ని పరీక్షలోకి ప్రతి టాస్క్లో సూరుగా ఆడి పేరు తెచ్చుకుంది. దీంతో జడ్జీల మనసు, ఆడియన్స్ మనసు దోచేసుకొని బిగ్ బాస్ కంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ క్రమంలోనే ఈ బ్యూటీకి సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ నెట్టింట వైరల్గా మారింది. దమ్ము శ్రీజ ప్రముఖ MNC కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తూ నెలకు అక్షరాల లక్ష రూపాయల జీతం సంపాదిస్తుందట. బిగ్ బాస్ పై ఉన్న ఇంట్రెస్ట్తో లక్ష జీతం ఉన్న ఉద్యోగానికి రాజీనామా చేసి తన లక్కు పరీక్షించుకోవడానికి హౌస్లోకి అడుగుపెట్టిందట. చూద్దాం మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.